వంటల్లో నూనె వాడకం పెరిగితే మన ఒంట్లోనూ కొవ్వులు, కొలెస్ట్రాల్లు పెరుగుతాయన్నది కాదనలేని సత్యం. అందుకే నూనెల వాడకంలో మనందరికీ ఒకింత గుబులు. ఏ నూనె మంచిది? రిఫైన్డ్ ఆయిల్ మంచిదా? డబుల్ రిఫైన్డ్ ఆయిల్ వాడొచ్చా? ఇలా సవాలక్ష సందేహాలు మదిని తొలుస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సందేహాలేవి అక్కర్లేకుండా నిక్షేపంగా వాడుకునే వంట నూనె ఒకటుంది. అదే రైస్ బ్రాన్ ఆయిల్. తవుడు నుంచి తయారయ్యే ఈ వంట నూనెతో మనకు చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని చెప్తారు డాక్టర్లు. రైస్ బ్రాన్ ఆయిల్ గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
గింజ ధాన్యాలు అవి ఏవైనా కావచ్చు. వాటిలో పోషకాలన్నీ గింజ పైపొరల్లోనే ఎక్కువగా ఉంటాయి. వరి గింజల్లోనూ అంతే. అయితే మనం నాగరికత పేరుతో బియ్యాన్ని బాగా పాలిష్ పట్టించేస్తూ పోషకాలన్నింటినీ తవుడు రూపంలో బయటకు వదిలేస్తున్నాం. ఇలా బయటకు వదిలేస్తున్న తవుడు నుంచి ప్రత్యేక పద్ధతిలో వంట నూనెను తయారు చేయడం వల్ల వాటిలోని పోషకాలన్నీ మనం రైస్ బ్రాన్ ఆయిల్తో తిరిగి పొందగలుగుతున్నాం. మిగతా నూనెలతో పోలిస్తే రైస్ బ్రాన్ ఆయిల్లో ప్రోటీన్లు, పాలీసాకరైడ్స్, పీచు వంటి పోషకాలు ఎక్కువ, కొవ్వులు తక్కువ. ఈ ఆయిల్లో తక్కువ కొలెస్ట్రాల్ ఉండడంతో గుండెకు ఎలాంటి హాని జరగదు. కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడంతో బరువు కూడా తగ్గే అవకాశం ఉంది. రైస్ బ్రాన్ ఆయిల్లో విటమిన్ ఈతో పాటు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ల ముప్పును బాగా తగ్గిస్తాయి. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. నోటికి అంటుకోదు. దీనివల్ల ఆహారం యొక్క అసలు రుచి నోటికి తగులుతుంది. ఎక్కువ డిగ్రీల దగ్గర ఈ ఆయిల్ మరగడం వల్ల ఆహార పదార్థాల్లోకి రైస్ బ్రాన్ ఆయిల్ ఎక్కువగా చేరదు. ఇక పూరీ లాంటి ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు కూడా పొట్ట తేలికగా ఉంటుంది. తక్కువ కొలెస్ట్రాల్, విటమిన్ ఈ సమృద్ధిగా ఉండే రైస్ బ్రాన్ ఆయిల్ ధర కూడా తక్కువే కావటం విశేషం.